Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
ఇంకొకటి ఆలీ గారి విషయానికి వస్తే, మీరు మామూలుగా ఆలీ గారితో మీరు క్లోజ్గానే ఉంటారు నాకు తెలిసి. మొన్న షో కూడా చూశాను ఆలీతో సరదాగా.
అవును అవును.
గబ్బర్ సింగ్లో పవన్ కళ్యాణ్ మీ మీద సెటర్లు వేసిన దాంట్లో ఆయన కూడా పార్టే. అంటే ఇది ఎట్లా ఉంటారు ఒక ఆర్టిస్ట్ తోటి, రెండు సెపరేట్ సెపరేట్ ఆర్టిస్టులు ఈక్వల్గా ఎంత క్లోజ్గా ఎలా ఉంటారు ఇండస్ట్రీలో? అర్థమైంది నా పాయింట్?
ఆలీ ఎలా ఆయన దగ్గర క్లోజ్గా ఉన్నారు, నా దగ్గర క్లోజ్గా ఉన్నారు.
అది ఎలా ఇండస్ట్రీలో సాధ్యమని?
సాధ్యం ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా నేను
ఆయనకు పవన్ కళ్యాణ్
కోపపడి ఉండాలి ఆలీతో.
ఎస్ ఎస్
ఆలీతో పవన్ కళ్యాణ్ గారు చెప్పారని మీరు కూడా కలిసి చేశారు కదా. పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి నేను మాట్లాడాను. పవన్ కళ్యాణ్ గారు ఆయన నా దానికి నా పైగా
అవును.
బదులుకి ఆయన మాట్లాడి సినిమాలో పెట్టారు. సో దాంతో కూడా ఆలీ గారు చెప్పినప్పుడు ఆలీ గారు చెప్పి ఉండాలి. నేను అది ఫీల్ అయ్యాను. ఏంటంటే ఆలీ పవన్ కళ్యాణ్తో చెప్పిండొచ్చు, వద్దు అవాయిడ్ చేద్దాం, లేదా నన్ను వదిలేయండి నాకు మంచి ఫ్రెండు అన్నది ఆలీ చెప్పి ఉండాలి. ఆలీ గారు చెప్పలేదు. నా మనసులో ఉండింది. ఆలీ గారిని కలిసినప్పుడు కూడా నేను అడగలేదు. దాని గురించి మాట్లాడితే అన్నెసెసరీగా
ఓకే.
హర్ట్ అవ్వచ్చు, ఉన్న రిలేషన్షిప్ చెడిపోవచ్చు అని నేనే అడగకుండా ఉంటే బెటరు. బట్ అడగాలనిపించింది ఆలీని చూస్తే, బట్ అడగలేదు.
ఓకే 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 మన సినిమాకి వస్తే గరుడవేగ. ఓకే, థియేటర్స్ మళ్ళీ పెంచినట్టున్నారు కండి, ఈ మండే నుంచి పెంచారా థియేటర్స్?
ఏది
ఇది ఫుల్ బిగినింగ్లో 2
థియేటర్స్ వచ్చి మీరు ఇప్పుడు మీరంటేనే ఒక వేరే అందరికీ ఒక భయం. సో అందువల్ల నేను వెరీ సీరియస్గా I was very alert. ఇప్పుడు you're coming to the cinema విషయం. ఎస్, సినిమా విషయం థియేటర్స్ చాలా థియేటర్స్ పెంచాం.
మళ్ళీ వద్దాం.
పెంచాము కాదు, నేను పెంచలేదు, డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళే పెంచారు.
అదే
థియేటర్ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ కలిసి ఆ డిమాండ్ని చూసి పెంచారు.
డిమాండ్.
సో మోర్ డిమాండ్ వచ్చింది కాబట్టి చాలా మల్టీప్లెక్స్ ఇక్కడ ఉన్న IMAX, all the theatres, Cinemax and all the theatres number of shows 5 shows చేశారు. అలాగే థియేటర్స్ కూడా పెంచారు.
అదే.
సో ఒక 150 షోస్ పైకి పెరిగింది. అలాగే థియేటర్స్ నెంబర్ నాకు తెలియదు.
యా, ఓకే ఓకే. నేను అలర్ట్గా, మీరు అలర్ట్గా ఉన్నారని చాలా క్వశ్చన్స్ బ్రేక్ చేస్తున్నాను, నేను బ్రేక్ చేశాను కూడా జీవిత గారి రిక్వెస్ట్ మీద.
<laughs>
ఓకే, రైట్ అండి. థియేటర్స్ టాపిక్ ఎందుకు తీశారంటే దీనికి విపరీతమైన పాజిటివ్ టాక్ ఉంది. చాలా రోజుల తర్వాత మీ సినిమాకి పాజిటివ్ టాక్ ఉంది.
ఎస్,
బట్ ఆశించినంత రెవెన్యూ ఎందుకు రావట్లేదు అంటే థియేటర్స్ లేకపోవడం వల్ల. ఆ థియేటర్స్ బిగినింగ్లో ఇవ్వకపోవడానికి కారణం ఏంటి?
నాకు సత్తా లేదు కదా.
బట్ యూఎస్లో మీకు ఇక్కడ 220 అక్కడ 100 థియేటర్స్ ఉన్నాయి యూఎస్లో ఇచ్చారు.
ఓహో,
బట్ ఇక్కడ దాంతో కంపేర్ చేసుకుంటే తక్కువ.
తెలియదు నాకు ఎందుకు థియేటర్స్ ఇవ్వకుండా. నేను అన్నాను కదా, నేను యాక్టింగ్ వరకు చూస్తాను, తర్వాత ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యింది, ప్రమోషన్ వరకు నేను చూస్తున్నాను. కానీ థియేటర్స్ పెంచారా లేదు, కలెక్షన్ ఎంత, ఇదంతా నేను ఎప్పుడు అడగను, ఇప్పుడు కూడా అడగలేదు. అదంతా జీవితాన్ని చూస్తుంది. బట్ ఓన్లీ థింగ్ వచ్చి నేను అడుగుతున్నది ఏంటంటే ఆబ్వియస్ the film అంటే everywhere fulls, everywhere very good అన్నట్టు జీవిత is telling, అది తెలుసు. అలాగే థియేటర్స్ పెంచారు, షోస్ పెంచారంటే ఎగ్జాక్ట్ నెంబర్ నాకు తెలియదు. అండ్ థియేటర్ దొరకపోవడం అనేది జరిగిందా అనేది నాకు తెలియదు, బట్ ఉండిండొచ్చు. ఎందుకంటే బిగినింగ్ నా ఇంత ఓపెనింగ్స్ వస్తుందా, వచ్చిన తర్వాత వెంటనే తీసేయలేరు కదా థియేటర్స్.
అవును
వెంటనే వేరే వీక్ అయిన సినిమాలని వెంటనే తీసినా కూడా బాధపడతారు కదా వీక్ ఉండే సినిమాలు.
అవును.
అందువల్ల అక్కడ తీస్తేనే కదా మనకి ఇవ్వగలుగుతారు. అది కూడా ఫ్రైడేనే సేమ్ డే రిలీజ్ అయ్యి ఉండొచ్చు, అందువల్ల కూడా జరిగి ఉండొచ్చు. బట్ అంతే నాకు తెలుసు.
ఓకే. అండ్ ఒకటి సినిమా మీద గ్రేట్ అప్లాజ్ వచ్చింది, అది పక్కన పెడితే మీ క్యారెక్టర్ విషయంలో ఒక చిన్న డౌట్. ఆ సినిమాలో మీరు అంత అగ్రెసివ్ క్యారెక్టర్, అంత పాజిటివ్ క్యారెక్టర్ కదా, సినిమాలో మీరు ఒక సీన్లో మీ వైఫ్ విషయంలో, అవసరాల శ్రీనివాస్ విషయంలో ఒకటి వెనక్కి వచ్చేసి మీ భార్యనే అనుమానించే పరిస్థితిలో వెనక్కి వస్తారు.
ఓకే, అవును అవును.
మీ క్యారెక్టర్ని ఒక ఇమేజ్ ఉన్న స్టార్ హీరో ఇమేజ్ని డిగ్రేడ్ చేసే సీన్ కదా అది. అది ఎట్లా ఒప్పుకున్నారు అది మీరు?
లేదు, అది నాకు నా క్యారెక్టర్ ఎలా ఉండాలంటే, నా క్యారెక్టర్ ఎలా ఉందంటే ప్రపంచంలో ఎలా జరుగుతుంది, ఎంతోమంది ఫ్యామిలీస్లో బాగా అందమైన వైఫ్ ఉన్నప్పుడు కొందరు ఇలా మాట్లాడుతున్నారు. నాకు తెలిసి నా ఫ్రెండ్స్ ఫ్యామిలీలో కూడా జరిగింది ఒక అనుమానం అన్నది. అలాగే ఈ క్యారెక్టరైజేషన్ ఈ సినిమాలో పెట్టడం జరిగింది.
ఓకే.
ఓకే, అందువల్ల శేఖర్ క్యారెక్టర్ ఇలాంటి క్యారెక్టర్, వైఫ్ క్యారెక్టర్ వచ్చి బాగా she's individual lady and she earns పెద్ద శాలరీ తీసుకున్న లేడీస్, ఇండిపెండెంట్గా నిలబడగలిగిన ఓ లేడీ,
అవును
బాగా ఎడ్యుకేటెడ్ లేడీ. సో అలాంటి లేడీ ఇతను ఎన్ఐఏలో ఉంటూ అప్పుడప్పుడు ఇంటికి రాకుండా ఇలా ప్రాబ్లం ఇస్తుంటే అలాగే ఉంటారు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు.
అవును
స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు డైవర్స్ వరకు వెళ్ళిన వైఫ్, ఓకే, డైవర్స్ వరకు వెళ్ళిన వైఫ్ ఒక
అవును
బ్యాచ్మేట్తోనో ఆఫీస్లో పనిచేసే కొలీగ్తోనో ఇలాంటి నవ్వుతూ మాట్లాడుతుంటే ఏ హస్బెండ్కైనా ఒక చిన్న డౌట్, ఏంట్రా డైవర్స్ వరకు వెళ్ళింది, ఇతనితో క్లోజ్గా మాట్లాడుతుంది అన్న డౌట్ రావచ్చు. సో అలాంటి ఒక న్యాచురల్ క్యారెక్టర్నే ప్రవీణ్ సత్తారు గారు పెట్టారన్నది నా ఉద్దేశం.
ఓకే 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 మామూలుగా క్లాస్ హీరో అయితే మీరు ఒక మాస్ హీరో కదా, జనాలలో ఒక ఇమేజ్ ఉంటుంది కదా.
అండ్ వినండి, నేను ఎప్పుడు నాకు నచ్చింది ఏంటంటే లాజిక్తో న్యాచురల్గా వెళ్ళడమే సినిమాలు నాకు నచ్చింది. అలా వెళ్ళే మీరు అడిగారు ఇమేజ్, మీ ఇమేజ్కి ఎవరు ఫోను, నా ఫోనా? సరే,
ఇమేజ్
నా ఇమేజ్ తెలియకుండా నేను డబ్బులు కూడా పోగొట్టుకున్నాను.
ఎస్
నేను ఎప్పుడు నా ఇమేజ్కి తగ్గట్టు సినిమా ఉండాలా అన్నది నా ఉద్దేశం కాదు. ఏంటి ఒక క్యారెక్టర్గా ఉండాలి అన్నదే. ఇప్పుడు ఇదే ప్రవీణ్ సత్తారు గారు ఈ సబ్జెక్ట్ని నాకు చెప్పడానికి ముందు ఇంకా కొంతమంది హీరోస్ చెప్పి ఉన్నారు ఈ సబ్జెక్ట్, బట్ ఎవరు యాక్సెప్ట్ చేయలే.
అవును
ఓకే, అది ఎవరెవరు అనేది నాకు డీటెయిల్గా తెలియదు, బట్ ప్రవీణ్ సత్తారు గారు చెప్పి ఉన్నారు, ఆయన్నే నాకు చెప్పారు.
అవును
సో వాళ్ళంతా ఇమేజ్ చూసిన దానివల్ల ఒప్పుకోలేదో దేనివల్ల ఒప్పుకోలేదో నాకు తెలియదు, కానీ నేను వినగానే నాకు ఎస్ నాకు నచ్చింది, అది న్యాచురల్గా ఉండింది అనే నేను వెళ్ళాను. ఇప్పుడు నేను ఇమేజ్ ప్రకారం నేను వెళ్ళిండవాని అయితే శేషు అన్న సినిమా చేసే ఉండను. నా ఇమేజ్కి అయిన సినిమా కాదు అది. కొత్త వాళ్ళు చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేది.
కరెక్ట్.
నేను ఇమేజ్ ఉన్న హీరోగా వెళ్ళి అక్కడ మొదలుపెట్టి అది నాకు చాలా తమిళ్లో చూసి చాలా నచ్చి తమిళ్ రిలీజ్ ముందే అది నేను కొనుక్కున్నా. సేదు అన్న సినిమా తమిళ రిలీజ్కు ముందే నేను శేషు కోసం నేను కొనుక్కున్నాను.
అవును
అంటే నాకు ఆ సినిమా పైగా ఉన్న నమ్మకం, ఆ క్యారెక్టర్ పైగా ఉన్న మోజు, ఇష్టం. సో అలా చేశాను. చేసేటప్పుడు నాకు అనిపించింది, జీవిత లాస్ట్లో హీరో వచ్చి ఫిలిం షూటింగ్ అప్పుడు హీరో వచ్చి మళ్ళీ మెంటల్ హాస్పిటల్ వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతాడు, హీరోయిన్ చచ్చిపోతుంది, మనం అలా ఫినిష్ చేస్తే నా ఇమేజ్ దెబ్బతింటుందో ఏమో, మనం ఏం చేద్దాం, మన టోపోగ్రఫీ ప్రకారం ఇదే హీరోయిన్ ఇల్లు అయితే అదే స్ట్రీట్లో ఆ ఎండ్లో వచ్చి విలన్ ఉంటారు.
అవును
సో మనం హీరోయిన్ చనిపోయిన తర్వాత ఆ ఏడ్చి బయటికి వచ్చిన తర్వాత లెఫ్ట్లో పోలీస్ వ్యాన్, మెంటల్ వ్యాన్ ఉంది, రైట్ తిరిగి స్ట్రైట్గా వస్తే విల్లన్ ఇల్లు, అక్కడ వచ్చి వాడిని కొట్టి చంపేసి పోలీస్ వ్యాను మెంటల్ వ్యాను ఎక్కితే
అవును లేదు
బాగుంటుంది అని మాట్లాడుకున్నాం. ఆ క్లైమాక్స్ కూడా తీసుకుందామని అనుకున్నాం. లాస్ట్లో ఏంటంటే మళ్ళీ బుద్ధి, కొరంగ బుద్ధి అంటారు, అంటే మంకీ మైండ్,
హ్మ్. అదే. అదే. ఆ!
కోతి చేష్టలు చేస్తాం కదా మనుషులు.
హ్మ్.
సో మళ్ళీ ఏమనిపించింది, నా సినిమా అంత న్యాచురల్గా అంత బాగా జరిగిన స్టోరీని తీశారు బాలా, మనం కూడా అలాగే ఫినిష్ చేద్దాం, అలాగే చేద్దాం అన్నట్టు అనుకున్నాం, ఏదో ఆ బుద్ధి.
హ్మ్. హ్మ్.
సో తర్వాత రిలీజ్ అయ్యింది. ఫస్ట్ డే థియేటర్కి వెళ్ళి చూస్తున్నాము, చూస్తే బాగా తెలుస్తుంది. ఆ హీరోయిన్ వచ్చి కలిసేవరకు చప్పట్లు, హీరోయిన్ కలిసి వెళ్ళి మెంటల్ హాస్పిటల్ వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతాను, డిసప్పాయింట్మెంట్. ఇది చూడగానే ఆడియన్స్కి డిసప్పాయింట్మెంట్ రాగానే జీవితాన్ని ఏమండి మన రేపే షూటింగ్ పెడదాం, మీరు వెళ్ళి విల్లన్ని చంపేసి వచ్చి ఎక్కేలా చేసేద్దాం అంది.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడే మనసంతా అయ్యో ఇంత సినిమా చేసి ఇలా అయిపోయిందే, మళ్ళీ గుండు కొట్టి చెక్కోవడమా అని వదిలేసి మేము చేయలేకపోయాం.
డిసప్పాయింట్. హ్మ్. హ్మ్.
నేను చేయలేకపోయాను. అది చేసి ఉన్నా కూడా 3 రోజులు యాడ్ చేసి దానివల్లన అని కూడా చెక్ చేసి ఉండొచ్చు. సో అలా నాకు ఇమేజ్ తెలియకుండా శేషు, ఆప్తుడు,
హ్మ్.
ఇంకా
హ్మ్.
దాని ముందు మగంకాళి, మగంకాళి సరిపోదు నా ఇమేజ్కి, అండ్ గెడ్డం గ్యాంగ్ లాస్ట్.
అవును. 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 హ్మ్.
ఇదంతా వచ్చి డబ్బులు చాలా పోయింది.
హ్మ్.
దీనివల్లనే ప్రాపర్టీస్ కూడా కొన్ని మా మమ్మీ డాడీ బాధపడే అంతా అయ్యింది.
అదే. అదే. అంటే మీరు ఆ క్లైమాక్స్ తీసుంటే సినిమా ఎక్కువ పోయేదని మీ ఉద్దేశమా?
శేషువా?
ఆ!
ఆ శేషుల ఆ క్లైమాక్స్ తీసి ఉంటే డెఫినెట్గా ఇంకా మంచి సినిమా అయ్యి ఉండేది.
హ్మ్. ఓకే.
అంటే ఏమన్నారు లేడీస్ అందరూ ఏమన్నారు, ఒక సాటిస్ఫాక్షన్ వచ్చి ఉండేది చూసే వాళ్ళకి.
తెలుగు వాళ్ళకి. ఓకే.
అందరూ వచ్చి ఒకటి లేడీస్ బాధపడితే, సార్ సినిమా అంతా హింస సార్ అన్నారు, తట్టుకోలేకపోయాము, మీరు అలా చేయడం, ఇలాంటి సినిమాలు చేయొద్దు అన్నట్టు కూడా చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.